భూమిని గగన్ని ఇద్దరిని దగ్గర చేయడం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా ప్లాన్ చేస్తారు. ఇక అలా ప్లాన్లో భాగంగా రాత్రిపూట కృష్ణప్రసాద్ భూమిని బయటకు తీసుకుని వస్తాడు. అమ్మ భూమి, ఐస్ క్రీమ్ తింటావా అని చెప్పి అంటూ ఉంటే, మీరు ఉండండి మావయ్య, నేను వెళ్ళి తీసుకువస్తాను అంటూ భూమి రోడ్డు పక్కనున్న బండి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా భూమి వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకువచ్చేసరికి కృష్ణప్రసాద్ అక్కడ ఉండడు. దాంతో భూమి కంగారుగా కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటుంది. మరోపక్క శారద కూడా గగన్ని బయటకు తీసుకుని వస్తుంది. అప్పుడు గగన్, అమ్మ ఐస్ క్రీమ్ తింటావా, ఉండు తీసుకుని వస్తాను అని చెప్పి గగన్ ఐస్ క్రీమ్ తీసుకువచ్చేసరికి శారద అక్కడ ఉండదు. దాంతో గగన్ శారద కోసం వెతుకుతూ ఉంటే భూమి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారు. అప్పుడు శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా చాటుగా ఉండి ఐస్ క్రీమ్ తింటూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అప్పుడు గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ, భూమి నువ్వు ఆ ఇంట్లో ఉండొద్దు, ఆ అపూర్వ అంత మంచిదేమీ కాదు, తన వల్ల నీకు ఏదైనా థ్రెట్ ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, మా నాన్న నా ఇంట్లో ఒంటరిగా వదిలేసి నేనెలా వస్తానండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీకోసం నేను హాస్టల్ ఏదైనా ఏర్పాటు చేస్తాను, కావాలంటే ఆయన కోసం కూడా ఏదైనా ఏర్పాటు చేస్తానులే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమి మీద ప్రేమ చూపిస్తూ మాట్లాడుతూ ఉంటే కృష్ణప్రసాద్ శారదతో, చూసావా శారద, వాళ్ళిద్దరినీ ఒకరికొకరు ఎదురుపడేలాగా చేస్తే ప్రేమగా ఎలా చూసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అవునండి మీరు చెప్పింది నిజం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కలిసి గగన్ భూమిని అయితే దగ్గర చేస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.